భారత ప్రభుత్వ సేవల నుండి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి తోటి మహిళలకు ఏదో రకంగా సహాయపడాలనే ఉద్దేశంతో సాయిరాస్ అనే స్వచ్ఛంద సంస్థ స్థాపించి తద్వారా సామాజికంగా వెనుకబడిన మహిళలకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు చేయూతనందిస్తూ ఆ రీతిలో సేవలందిస్తున్న లంక సీత గారు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి అమ్మగారి గురించి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
అమ్మ, మీ పేరులో లంక సీత, అది మీ ఇంటి పేరా లేకపోతే లంక మీరు చేర్చుకున్నారా?
కాదమ్మా, లంక మా అత్తవారింటి పేరు.
ఓకే.
నాకు పెళ్ళయిన తర్వాత అత్తవారి పేరు వస్తుంది కదా సాధారణంగా, అంచేత మా పుట్టింటి పేరు సోమంచి.
అవును. ఓకే.
సోమంచి సీత నుంచి లంకా సీతకి మారిపోయిందనమాట పెళ్ళైన తర్వాత.
అమ్మ, మీ బాల్యం ఏ విధంగా ఉండేది?
బాల్యం చాలా గొప్పగా ఉండేది. ఎందుకంటే మా నాన్నగారు జడ్జిగా చేసేవారు.
ఓకే.
మాకు ఇంట్లో నౌకర్లు, జవాన్లు ఉండేవాళ్ళు.
ఓకే.
మేము స్కూల్కి వెళ్ళాలన్నా వెనకాల తీసుకొచ్చి దింపి, స్కూల్లో దింపి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకు వెళ్ళేవాళ్ళు ఇంటికి. మధ్యాహ్నం పూట టిఫిన్, కాఫీ తీసుకొచ్చి ఇచ్చేవారు. అంతేకాని రాయల్ చైల్డ్హుడ్ అని చెప్పచ్చు.
ఓకే.
మేము ఎప్పుడు వెళ్ళి ఒక పెన్సిల్ కూడా కొనుక్కోలేదు. పెన్సిల్ కావాలన్నా జవాన్ తీసుకొచ్చి ఇచ్చేవాడు, పుస్తకం కావాలంటే జవాన్ తీసుకొచ్చి ఇచ్చేవాడు. అంతేగాని మేము ఎప్పుడు వీధిలో వెళ్ళి ఏమి కొనుక్కోవడం కానీ, వీధిలో వెళ్ళడం కానీ. మోరోవర్ ఏంటంటే ఆర్థడాక్స్ ఫ్యామిలీ నుంచి రావడం చేత మాకు కొంచెం బయటకు వెళ్ళడం, ఆడపిల్లలు బయటకు వెళ్ళడం అది కొంచెం నచ్చేది కాదు. అంచేత మేము ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు.
ఓకే.
అది
అమ్మ, మరి ఈ రోజుల్లో మహిళలకి ఫుల్గా ఫ్రీడమ్ ఉంది. సో అప్పట్లో లేనిది ఇప్పుడు ఉంది, మీరేమంటారు దాని గురించి?
ఫ్రీడమ్ ఉండాలంటాను, అది అధిగమించకూడదు.
ఓకే.
అంటే ఎంత లిమిట్లో ఉండాలో అంతే ఉండాలి. ఫ్రీడమ్ అంటే చదువుకోవడానికి ఫ్రీడమ్ ఉండాలి, మనం సంఘ సేవ చేయడానికి, సామాజిక సేవ చేయడానికి ఫ్రీడమ్ ఉండాలి, తోటి మానవులకి సహాయపడడానికి ఫ్రీడమ్ ఉండాలి. అంతేకాని విచ్చలవిడిగా వీధిలో తిరగాలని ఫ్రీడమ్ ఉండకూడదు నా ఉద్దేశ ప్రకారం.
ఓకే.
అది
అమ్మ, మీరు మ్యారేజ్ తర్వాత చాలా డిగ్రీలు చదివారు, చాలా అవార్డులు తీసుకున్నారు, చాలా మందికి హెల్ప్ చేశారు. సో మీ హస్బెండ్ మీకు ఎలాంటి సహాయం చేశారు?
అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, దురదృష్టకరం ఏంటంటే, నాను మ్యారేజ్ అయిన తర్వాత 2 సంవత్సరాలకి నా హస్బెండ్ చనిపోయారు.
ఓకే.
అప్పుడు నేను ఎస్ఎల్సి మాత్రమే చదివాను. నాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కంపాషనేట్ గ్రౌండ్స్లో ఉద్యోగం ఇచ్చారు. ఎస్ఎల్సి చదివితే చిన్న ఉద్యోగం ఇచ్చారు. నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో ఏం చేసేదానంటే, నాకు చేత అయింది అంటే ఆఫీస్ పని చేత కాదు, ఒక ఏడవడం తప్ప ఇంకేం చేత కాదు. అప్పట్లో రోజు ఏడుస్తూ ఉండేదాన్ని. ఆ ఇన్ఛార్జ్ వచ్చి, మిస్సెస్ శర్మ ఎస్ఏ రోనా ఎస్ఏ రోనా ఇస్తేనా సబ్ లోగ్ హసీ మాజా కూడా ఎంగే అని చెప్పేవాడు. నాకు హిందీ కూడా గొప్పగా రాదు, ఇంగ్లీష్ కూడా గొప్ప రాదు అప్పుడు.
ఉద్యోగంలో చేరినప్పుడు. అప్పుడు నాకు తెలుగు వాళ్ళతో మాట్లాడేదాన్ని అంతే.
ఓకే.
హిందీ వాళ్ళతో మాట్లాడడం నాకు అంత చేత కాదు. తెలుగు థర్డ్ ఫ్లోర్లో ప్రభావతి గారు అని ఉండేవారు. ఆవిడ సీనియర్ రీసెర్చ్ ఆఫీసర్. ఆవిడకి ఎవరో చెప్పారట, తెలుగు అమ్మాయి వచ్చి ఫోర్త్ ఫ్లోర్లో జాయిన్ అయింది, ఏడుస్తోంది అని చెప్పారట.
ఓకే.
ఆవిడ నా దగ్గరికి వచ్చి నా వివరాలన్నీ కనుక్కున్నారు. కనుక్కుని ఒక 4-5 రోజులు రోజు వచ్చేవారు లంచ్ టైంలో.
ఓకే.
నాకు చెప్పేవారు అనమాట, నువ్వు ఏ ఆధారపడకు, నీ కాళ్ళ మీద నిలబడాలి అని. అని కొంచెం చనువు ఏర్పడిన తర్వాత నేను చెప్పాను, నేను చదువుకోవాలండి అన్నాను. ఆడవాళ్ళకి చదువు ఉండాలని నా ముఖ్య ఉద్దేశం, చదువుకోవాలన్నా. నాకు అప్పట్లో చేత కాదు, కాలేజీకి వెళ్ళి చదువుకోవాలని తెలుసు అంతే. ఆవిడ చెప్పారు, ప్రభావతి గారు చెప్పారు, ప్రైవేట్గా చదువుకోవచ్చమ్మా, నువ్వు చదువుకుందు కానీ అన్నారు. You believe it or not, ఆవిడ నన్ను ఈవినింగ్ కాలేజ్ తీసుకెళ్ళి కాలేజీలో చేర్పించి, ఇంటర్మీడియట్లో చేర్పించి, ఆవిడ నా క్లాస్ అయ్యేదాకా బయట కూర్చుని నవలు చదువుకునేవారు.
ఓకే.
మళ్ళీ నన్ను ఇంటి దగ్గర దింపి ఆవిడ ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఆఫీస్ నుంచి కూడా తీసుకెళ్ళేవాళ్ళు. కాలేజీలో క్లాస్ అయ్యేదాకా ఉండి క్లాస్ అయిన తర్వాత ఆవిడ ఇంటికి వెళ్ళేవాళ్ళు నన్ను దింపేసి. నేను ఎప్పుడైతే ఇంటర్మీడియట్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యానో నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది. అప్పుడు కొంచెం అప్పటికే ఏడాది అయింది కదా ఉద్యోగంలో చేరి, నాకు ఆఫీసులో పని చేత కాదు. మా ఇన్ఛార్జ్ ఏం చెప్పాడంటే, డైరీ డిస్పాచ్ చేసే అతనితో చెప్పాడు, ఈవిడికి పని నేర్పించన్నాడు.
ఓకే.
ఆ డైరీ డిస్పాచ్ 10 రిసీట్లు ఉంటే రోజంతా చేసేవాడు అతను. నేనైతే 10 నిమిషాల్లో చేసి అక్కడ పెట్టాను.
ఓకే.
అలాగా ఏంటంటే ఆ రూమ్లో ఉన్న అందరి దగ్గర అన్ని సీట్లోనూ కూర్చోబెట్టారు నన్ను. అలాగే ఓ ఏడాది అయ్యేప్పటికి అందరి సీట్లు పని నేర్చేసుకున్నాను నేను. ఇన్వెస్టిగేటరు, సీనియర్ ఇన్వెస్టిగేటరు పనులు ఏం చేస్తారో అవన్నీ నేర్చుకున్నాను.
ఓకే. అమ్మ, మీకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి కదా, సో ఎన్ని అవార్డ్స్లో మీకు నచ్చిన సందర్భం ఏంటి, నచ్చిన అవార్డు ఏంటి, చూడగానే అవును ఇది నాకు దక్కింది అని అనిపించిన సందర్భం ఏంటి?
అది అంటే ఢిల్లీలో ప్రముఖ మహిళలని సన్మానించారు, తెలుగు అకాడమీ అని. వాళ్ళు నన్ను సన్మానించారు. నేను ప్రముఖ ముఖ్యమైన మహిళని అని ఢిల్లీలో అని గుర్తించారు.
ఓకే.
అది చాలా గర్వకారణం నాకు. అదే
సో ఈ ఏజ్లో కూడా మీరు గృహహింసలో బాధితులైన మహిళలకి తోడుగా నిలబడుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుందమ్మా? అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది?
ఓపిక ఏమీ లోటు లేదు. Now I am 81.
Oh great.
అంచేత ఓపిక ఏం లేదు, there is a will there is a way అని నేను నమ్ముతాను. మనకి మనసులో చేయాలని ఆలోచన ఉండాలి, ఉద్దేశం ఉండాలి, దానికి అనేక మార్గాలు కనపడతాయి, దాని ద్వారా మనం చేస్తూ ఉండొచ్చు.
సో మీరు ఒక సంస్థ స్థాపించారు, దాని ద్వారా చాలామంది మహిళలకి చేయూత అందిస్తున్నారు, సహాయం చేస్తూ ఉన్నారు. మరి మీకు వెనక సపోర్ట్ ఎవరు ఉన్నారమ్మా? అసలు దానికి బీజం ఎక్కడ పడింది? అలా హెల్ప్ చే
బీజం అంటే నేను చదువులేక కొంచెం ఇబ్బంది పడ్డాను కదా అని మహిళలందరినీ చదువుకోమని ప్రోత్సహిస్తాను, వాళ్ళకి తగిన ఏర్పాట్లు చేస్తాను చదువుకోవడానికి, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఏమంటారంటే మనలాంటి వాళ్ళకి ఏమీ చెప్పక్కర్లేదు, ఈ జుగ్గి జొంపిడిలో ఉన్న గుడిసెల్లో ఉన్న వాళ్ళకి అవేర్నెస్ చాలా అవసరం.
అవును.
వాళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కనేయడం, లేకపోతే వాళ్ళకి చదువులు చెప్పించకపోవడం, వాళ్ళు చదువుకోకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి మీరు చదువుకోకపోయినా మీ పిల్లల్ని చదివించండి, మీ పిల్లల్ని ఎక్కువ కనొద్దు, ఇద్దరు పిల్లలు ఉంటే మంచిగా పెంచగలుగుతారు. అదే అంటే మీరు వాళ్ళని చదివించాలంటే మీకు సహాయం చేస్తానని చెప్తాను నేను వాళ్ళకి.
సో మీరు స్త్రీలకు సంబంధించి చాలా సామాజిక ఉద్యమాలు చేస్తూ ఉంటారని విన్నాను.
వాళ్ళకి
సో ఎలాంటి ఉద్యమాలు చేస్తూ ఉంటారమ్మా? అంటే స్త్రీలకు సంబంధించి ఎలాంటి పోరాటం చేస్తూ?
వాళ్ళ స్త్రీలకు సంబంధించి అంటే అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి పోటీలు పెట్టి ఏమేం చేయాలి అనేది నేర్పుతాం. అది కాకుండా లీగల్గా నేను కోర్టులో కూడా వెళ్తుంటున్నాను.
Okay.
Sexual harassment of women at work place అని కమిటీలు ఉన్నాయి, సుప్రీంకోర్టు వేసిన కమిటీలు ఉన్నాయి, 2 కోర్టులో పనిచేస్తాను నేను. అది కాకుండా ఫ్యామిలీ వెల్ఫేర్ కౌన్సిలింగ్ కమిటీలో కూడా పనిచేస్తాను. ఈ కమిటీలన్నీ కూడా సుప్రీంకోర్టు ద్వారానే డిస్ట్రిక్ట్ కోర్టులో పెట్టారు.
ఓకే.
దాంట్లో నేను సెలెక్ట్ అయ్యి చేస్తూ ఉంటాం.
ఓకే.
ఫ్యామిలీ వెల్ఫేర్ కౌన్సిలింగ్ వస్తాయి. ఒక అత్తగారికి కోడలికి సరిపడదు. అత్తగారు ఏదో ఉందని మేము సంజాయిస్తాం అన్నమాట వాళ్ళకి.
ఓకే.
చూడు మీ అమ్మ చెప్తే నువ్వు కష్టం అనిపించదు కదా, అత్తగారు చెప్తే ఎందుకు కష్టం అనిపిస్తుంది, అలా చేయకూడదు, నువ్వు వాళ్ళ కూతురు లాంటివి, వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ కూతురు లాంటివి నువ్వు, అంతేకాని మీ అమ్మ ఎలాగో మీ అత్తగారు కూడా అలాగే కదా అని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం.
ఓకే. అమ్మ, మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చూసిన చేంజెస్ ఏంటి సమాజంలో? ఇంకా ఎలాంటి చేంజెస్ కావాలి అనుకుంటున్నారు?
సమాజంలో అంటే ఆడపిల్లల్ని బయటికి రానిచ్చేవారు కాదు ఇదివరకు. మా చిన్నప్పుడు మేమే వెళ్ళలేదు, ఇప్పుడు మేము ఆడపిల్లల్ని కంట్రోల్ చేయం.
ఓకే.
కంట్రోల్ చేయం అంటే అలా అని కాదు, విచ్చలవిడిగా తిరగమని కాదు. అంటే వాళ్ళు చదువుకోవాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలని, ఏదైనా ఎంచుకోవాలన్నా దేనికి అభ్యంతర పెట్టం. మగపిల్లలతో పాటు చదువుకుంటారు, అప్పటికి ఇప్పటికీ చాలా చేంజ్ వచ్చింది.
ఓకే. ఉద్యోగానికి సంబంధించి మీరు చాలా నేర్చుకోవడం జరిగింది, చాలా చేయడం జరిగింది. అండ్ హిందీలో కూడా కామెంటరీ చెప్పడం జరిగింది.
అవును.
సో దాని ఎక్స్పీరియన్స్ ఎలా ఉందమ్మా?
నాకు ఎవరో లక్నోలో ఒకసారి తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి కళ్యాణం చేశారు. అప్పుడు నాకు ఫోన్ వచ్చింది, హిందీలో కళ్యాణం కామెంటరీ చెప్పాలి, మీరు చెప్పగలుగుతారా అని.
ఓకే.
అంటే నేను ఓకే అన్నాను. మా కజిన్ ఉండేది సుగుణ అని, తన్ని కూడా అడిగాను, నువ్వు లక్నో వెళ్ళాలి వస్తావా కాన్ అంటే వస్తానంది. సో అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఓకే.
అందులో బాగా చెప్పిన తర్వాత నేను తిరుపతిలో బ్రహ్మోత్సవాలకి ఎస్విబిసి వాళ్ళు నన్ను పిలిచారు.
ఓకే.
4-5 సంవత్సరాలు కరోనా ముందు దాకా చేశాను. కరోనా తర్వాత నేను చేయలేదు. లాస్ట్ ఇయర్ కూడా పిలిచారు కానీ నేను వెళ్ళలేకపోయాను.
ఒకప్పుడు మీకు హిందీయే అర్థం కాలేదు. సో తర్వాత దాంట్లో ప్రావీణ్యం పొంది మీరు నేర్చుకొని చెప్పడం జరిగింది. సో ఆ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా అనిపించింది? ఒకప్పుడు రాదు అనుకున్నది మిమ్మల్ని కామెంటరీ చెప్పడానికే పిలిచారు ఎస్వీబీసీ వాళ్ళు.
పిలిచారు,
సో అది ఆ ఫీలింగ్ ఏ విధంగా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది. ఏంటంటే it's a great achievement in my life.
Okay.
అది
సో అమ్మ, మీరు చైనీస్ లాంగ్వేజ్ కూడా నేర్చుకున్నారు కదా?
నేను ఇంటర్ పాస్ అయిన తర్వాత బీఏ చేశాను, ఎంఏ చేశాను.
ఓకే.
ఎంఏ చేసిన తర్వాత ఎంఏ ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ నాది.
okay.
దాంట్లో రూరల్ ఎకానమీ మీద పిహెచ్డి చేయాలని నాకు ఆశ ఉంది. మా మరిది ఉండేవారు, మా చెల్లెల హస్బెండ్, ఆయన అన్నారు నువ్వు చైనీస్ రూరల్ ఎకానమీ చేస్తే బాగుంటుంది అన్న సలహా ఇచ్చారు.
ఓకే.
అందుకని జేఎన్యూలో చేరి ముందు చైనీస్ లాంగ్వేజ్ నేర్చుకున్నాను.
ఓకే.
చైనీస్ లాంగ్వేజ్ నేర్చుకుని పిహెచ్డికి రిజిస్టర్ చేసుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ నేను కంప్లీట్ చేయలేకపోయాను.
ఓకే.
అది అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. మా అమ్మగారు 95 ఇయర్స్ ఆవిడ పడి యాక్సిడెంట్ అయ్యి ఆవిడ ఆపరేషన్ అది చేయాల్సి వచ్చింది.
ఓకే.
అంచేత నేను ఉద్యోగం కూడా మానేసి hyderabad లో 1.5 సంవత్సరాలు ఉండి ఆవిడకి సేవ చేయడం అది ముఖ్యం అనుకున్నాను.
ఓకే.
నా పిహెచ్డి కంటే తల్లికి సేవ చేయడం అనేది, తల్లి రుణం తీర్చుకోవడం చాలా అవసరం అని ఆవిడకి సేవ చేసి 1.5 సంవత్సరాలు బతికింది ఆవిడ.
అవును.
తర్వాత ఆవిడ కాలం చేశారు.
ఓకే.
నేను ఇంకా
సో అమ్మ, మీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి? అంటే ఇంకా ఎలాంటి హెల్ప్లు చేయాలనుకుంటున్నారు మహిళలకి సంబంధించి?
నాకు ఒంట్లో శక్తి, జ్ఞాపక శక్తి ఉన్నంత వరకు, ఇప్పటి వరకు జ్ఞాపక శక్తి ఉంది, కానీ 8 ఇయర్స్ తర్వాత జ్ఞాపక శక్తి తగ్గుతుందని అంటారు.
చేంజెస్ వస్తూ ఉంటాయి.
బట్ నాకైతే ఇప్పటి వరకు బాగానే ఉంది. నేను నా ఊపిరి ఉన్నంత వరకు తోటి మహిళలకి, వాళ్ళ పిల్లలకి, సీనియర్ సిటిజన్స్కి సేవ చేయాలని, ఏదో రకంగా సహాయపడాలని.
ఓకే. సో సెన్సార్ బోర్డు వాళ్ళు ప్రదర్శించే మూవీస్కి కూడా హిందీ కామెంటరీ చెప్పారు అని చెప్పి విన్నాను.
మనకి సారీ, ఇంకా
చెప్పండమ్మా.
ఎలక్షన్ కమిషన్లో కేజే రావు గారు అని సెక్రటరీ ఉన్నారు. ఆయన మనకి ఢిల్లీలో తెలుగు సినిమాలు రావు, ఆయన తీసుకొచ్చి సినిమాలు వేసి నెలకోసారి 2 నెలలకోసారి ఓ తెలుగు సినిమా వేస్తున్నారంటే తెలుగు వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు తెలుగు వాళ్ళు కాకుండా నాన్ తెలుగు వాళ్ళు కూడా చూడడానికి వచ్చేవాళ్ళు. అందుకని ఆ తెలుగుని హిందీలో చెప్పి ఆ సినిమా స్క్రీన్ మీద నడుస్తున్నంతసేపు హిందీ కామెంటరీ ఇవ్వడం అనమాట.
ఓకే.
అలాగే ఆ ఎక్స్పీరియన్స్ తోటి నేను తిరుపతిలో బ్రహ్మోత్సవాలకే చేయగలిగాను.
సో అమ్మ, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు మహిళలకి? అంటే ఇప్పుడు కూడా మీ జనరేషన్లో ఉన్నంత కష్టాలు ఇప్పుడు కూడా మహిళలు ఫేస్ చేస్తున్నారని మీ ఫీలింగ్ అంటే ఏమనుకుంటున్నారు?
మహిళలు వేరే కష్టాలు ఫేస్ చేస్తున్నారు, మా టైంలో ఉన్న కష్టాలు లాంటివి కాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే మహిళలు అందరూ చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంట్లో పని చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే డబుల్ డ్యూటీ అవుతుంది.
అవును.
కానీ కొంతమంది మగవాళ్ళు, అందరు టోటల్గా చెప్పను నేను, కొంతమంది మగవాళ్ళు అర్థం చేసుకుని షేర్ చేసుకుంటున్నారు, ఇంటి పని షేర్ చేసుకుంటున్నారు.
అవును.
ఆవిడ కూడా కష్టపడుతుంది, ఆవిడ కూడా చేస్తుంది అని ఇద్దరూ సమానంగా కష్టపడి చేసుకుంటున్నారు. అంచేత మహిళల్లో చైతన్యం వచ్చిందనే నేను అంటాను.
సో సాయిరాజ్ అనే సంస్థలో ఎంతమంది సభ్యులు ఉన్నారమ్మా?
ఇప్పటికి
వారికి ఎటువంటి సహాయం చేస్తారు మీరు?
సాయిరాస్ సంస్థ నేను పెట్టింది Sita all India research and social services.
Okay.
నా బ్యాక్గ్రౌండ్ వచ్చి సోషియో ఎకనామిక్ రీసెర్చ్ అనమాట. అంచేత ఆ గ్రాస్ రూట్ లెవెల్లో స్టడీస్ చేయాలని ఇది పెట్టాను ముందర.
ఓకే.
తర్వాత మెల్లిగా గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్ళి స్టడీ చేయాలని వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తుంటే, మీరు ఫ్యామిలీ ప్లానింగ్ అంటే ఏమిటో తెలుసా? మాకు తెలియదండి.
ఓకే. సో వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు.
మీరు అవగాహన కల్పించడం కోసమని ముందు స్టడీస్ కంటే ముందు social work, social awareness create చేయాలని సోషల్ వర్క్ సైడ్ ఎక్కువ వెళ్ళాం. వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి, చదువుకోండమ్మా, చదువుకుంటే కానీ మీకు ఇది తెలియవు. వాళ్ళకి బ్యాంకుకి తీసుకెళ్ళి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయటం, స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ టీచర్లతో మాట్లాడించడం, మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు, మా అమ్మాయి ఎలా చదువుతుంది, ఏం చేయాలి, మేము ఇంటి దగ్గర ఏం చేయాలి అని అలాంటివన్నీ వాళ్ళకి నేర్పించడం అన్నమాట.
ఓకే.
పిల్లలకి స్కూళ్ళు రీఓపెనింగ్ అయినప్పుడు వాళ్ళకి యూనిఫామ్స్, స్టడీ మెటీరియల్, వాళ్ళకి షూసు, వింటర్ అయితే బ్లేజర్సు అవన్నీ కూడా డొనేట్ చేస్తాం.
ఓకే. ఓకే. అమ్మ, మన కల్చర్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? అంటే అప్పుడు బాగుందా కల్చరు, ఈ జనరేషన్ బాగుందా, ఏ విధంగా అనిపిస్తుంది?
కల్చరు అంటే అప్పుడే బాగుండేది. ఇప్పుడు మన వాళ్ళకి కల్చర్ అంటే ఏమిటో తెలియదు, మన పద్ధతి ఏమిటో తెలియదు, మన తెలుగు పిల్లలకి పండుగలు ఏమిటో వాటి ప్రాముఖ్యత ఏమిటో తెలీదు. అందుచేత నేను ఇంకో దాంట్లో కూడా మెంబర్ ఉన్నాను, రాష్ట్రేతర తెలుగు సమాఖ్య. రాష్ట్రేతర తెలుగు సమాఖ్య అంటే అదర్ దాన్ 2 తెలుగు స్టేట్స్ అన్నమాట. తెలంగాణ, ఆంధ్ర కాకుండా మిగతా స్టేట్స్లో ఉన్న తెలుగు వారందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావడం.
ఓకే.
ముఖ్యంగా ఏమిటంటే ఇప్పుడు ఢిల్లీలో మా పిల్లలు ఉన్నారు, మా యంగ్స్టర్స్ ఉన్నారు. వాళ్ళు హిందీ, ఇంగ్లీష్ తప్ప తెలుగు మాట్లాడరు. వాళ్ళకి సంవత్సరాది అంటే ఏమిటో తెలియదు. సంవత్సరాది ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాం అనేది వాళ్ళకి నేర్పించడం కోసం ఈ రాష్ట్రేతర తెలుగు సమాఖ్య ద్వారా మేము లాంగ్వేజీ, కల్చరు, మన పండుగలు, భాష ఇవన్నీ ప్రమోట్ చేయడానికోసమని
ఓకే. అమ్మ, మీరు తెలుగులో చాలా కథలు రాయడం జరిగింది, అలాగే మ్యాగజైన్స్కి చాలా ఆర్టికల్స్ కూడా రాశారు. అందులో మహిళలకి సంబంధించి చాలా రాసే ఉంటారు. సో
మహిళలకు సంబంధించినవే ముఖ్యంగా రాస్తూ ఉంటాను నేను.
ఓకే.
తర్వాత
ఎలాంటి ఆర్టికల్స్ రాస్తారమ్మా? అంటే ప్రజల్ని చైతన్యపరిచేలాగా, మహిళల్ని ముందుకు తీసుకెళ్లేలాగా అలా రాస్తూ ఉంటారు.
మహిళలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం గృహస్థ జీవితంలో ఏ రకంగా మసులుకోవాలి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు అంటే ఒక అమ్మాయి వేరే ఇంటి నుంచి 10 మంది ఉన్న ఇంట్లోకి వస్తుంది.
అవును.
అప్పుడు ఏంటంటే వాళ్ళ పద్ధతులు వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళ పద్ధతులు అంటే ఇష్టం లేకుండా కాదు, వాళ్ళు ఏ రకంగా పద్ధతులు అవలంబిస్తారో అవి తెలుసుకోవాలని చెప్తాను.
ఓకే. అమ్మ, మీకు ట్రావెలింగ్ అంటే ఇష్టమా?
ట్రావెలింగ్ ఇష్టం.
మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి? వెళ్ళారా అక్కడికి?
నేను ఆల్ ఓవర్ ఇండియా తిరిగాను, అన్ని ప్లేసులు తిరిగాను, యాత్రలు అన్నీ చేశాను.
ఓ. ఓకే.
నేను అమర్నాథ్, ముక్తినాథ్ అవి కూడా చూసేసాను నేను.
ఓకే.
Almost more than 100 places visit చేశాను నేను.
ఓకే. అమ్మ, మన కల్చర్కి వెస్ట్రన్ కల్చర్కి తేడాలు ఏంటమ్మా మీలో, అంటే మీరు చూసిన దాంట్లో?
ధార్మిక మన కల్చరే చాలా గొప్పదని నా అభిప్రాయం. వెస్ట్రన్ కల్చర్ గొప్పదని కాదు అని చెప్పను. వాళ్ళు మన నుంచి అన్నీ నేర్చుకుంటున్నారు, వాళ్ళ నుంచి మనం అక్కర్లేనివి నేర్చుకుంటున్నాం.
<laughs> ఓకే అమ్మా. సో రామాయణం మహాభారతాల గురించి మీరేమంటారమ్మా? అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి వాటి గురించి అసలు తెలియదు.
తెలీదు.
సో చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నారు పేరెంట్స్కి? పేరెంట్స్ నేర్పించాలి కదా.
కాదు, ముఖ్యంగా భగవద్గీతలోని శ్లోకాలు చెప్పడానికి ఢిల్లీలో మాకు ఒక ఆవిడుంది. ఆవిడేమో భగవద్గీత శ్లోకాలు అన్నీ చెప్పిస్తుంది, పిల్లలకి అన్నీ నేర్పిస్తుంది.
ఓకే
పిల్లలే కాదు,
ఓకే
పెద్దవాళ్ళు కూడా అన్నీ నేర్పిస్తే భగవద్గీత నేర్పిస్తుంది.
ఓకే. అమ్మ, ఫైనల్గా మీరు మహిళలందరికీ ఒక మెసేజ్ ఇవ్వమంటే ఏమిస్తారు మా ఛానల్ ద్వారా?
మహిళలకి చదువు చాలా ముఖ్యం. చదువుకున్న తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత అప్పుడు ముందు అడుగు వేయాలి.
Okay, thank you so much అమ్మ, మీ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మా ఛానల్తో పంచుకున్నందుకు thank you so much.
Thank you.